ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. Welcome to our channel. ఈరోజు vastu shastra లో సహజ సిద్ధంగా ఏదైనా స్థలం తీసుకున్నప్పుడు రోడ్ అనేటువంటివి చాలామందికి పర్పెండిక్యులర్గా ఉండదు. అది కూడా నాలుగు కార్నర్స్తో ఆ యొక్క స్థలం అనేటువంటిది ఉండకుండా ఒకవైపు పెరగటము, ఒకవైపు తరగటము ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా దిక్మూలము అనేటువంటిది ఉంటుంది. అంటే కంప్లీట్గా ఒక కంపాస్లో చూసినప్పుడు ఆగ్నేయం మొత్తం ఒకవైపే ఉంటుంది. దీన్నే ఆగ్నేయ ప్రాచి అంటారు. అంటే ఆ యొక్క స్థలం అనేటువంటిది కంప్లీట్గా ఆ రోడ్డుని చూస్తుంది. ఇది ఆగ్నేయం మూలని చూస్తున్నటువంటి స్థలం అని చెప్పేసి దిక్మూలము అని చెప్పేసి అనుకుని కొంతమంది టెన్షన్ పడుతూ ఉంటారు. మనం ఏ దిక్కు అయినా కూడా మనకి శాస్త్రంలో ప్రామాణికంగా చెప్పింది ఆగ్నేయం మూలం ఉంది కదా అని చెప్పేసి ఈస్ట్ అనేటువంటి దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈస్ట్ వైపు శుద్ధప్రాచి అంటారు. శుద్ధప్రాచి అంటే ఈస్ట్ దిక్కుని తెక్కొట్టుకుని ఆ యొక్క స్థలంలో ఎగ్జాక్ట్గా కంపాస్తో మార్క్ చేసుకుని దానికి ప్యారలల్గా ఇల్లు కడుతూ ఉంటారు. అంటే రాజవీధి ఒకవైపు ఉంటుంది, ఇల్లు అనేటువంటిది జిగ్జాగ్గా ఈస్ట్ ఎటువైపు ఉంటే అటువైపు వస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, ఇంటి ముఖద్వారము అనేటువంటిది ఆ కండిషన్లో ఆ యొక్క రాజవీధిని చూడకుండా అయిపోతుంది. కొన్ని కొన్ని చూస్తూనే ఉంటాం, చెన్నైలో, బెంగళూరులో ఏదైనా విజిట్స్కి వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటాం. చూసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు వాళ్ళ నక్షత్రాన్ని బట్టి, పేరుని బట్టి, అర్వణాన్ని బట్టి అన్నీ కూడా ఏం చేస్తున్నారు, ఈస్ట్ అనేటువంటిది మాకు సూటబుల్ అండి, ఈస్ట్ అంటే హాయిగా సన్ రైజ్ వచ్చి పడుతూ ఉంటే ఈస్ట్ అంతా మేము ముందు ఖాళీ వదిలి పెట్టుకుని ఈస్ట్ వైపు ప్రామాణికంగా చేసి కట్టుకుంటామండి అంటారు. వాళ్ళదేమవుతుంది, కంపాస్లో గర్భంలో కంపాస్ పెట్టి చూసినప్పుడు ఏమవుతుంది అంటే ముందు కాంపౌండ్ వాళ్ళు ముందు చూసినప్పుడు కంపాస్లో మొత్తం తిరిగి ఉంటుంది. అంటే ఒక 30 డిగ్రీస్ సౌత్ ఈస్టో లేకపోతే ఒక 50 డిగ్రీస్ నార్త్ ఈస్టో అట్లా తిరిగి ఉన్నప్పుడు వాళ్ళు ఈస్ట్ అనేటువంటిది 90కి వచ్చేటట్లుగా ఈస్ట్ ఎక్కడికి వస్తుంది ఎగ్జాక్ట్గా అనేటువంటి చూసి దానికి ప్యారలల్గా ఇంటిని కట్టుకుంటున్నారు. ఇంటిని కట్టుకున్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు ఒక దిక్కు ఉంటుంది, కంపాసు ఒక రకంగా ఉంటుంది, ఇల్లు ఏమో కంప్లీట్గా ఈస్ట్ వైపు చూస్తూ ఉంటుంది. ఇలా చేసినప్పుడు ఆ యొక్క ఇంటి కోణము అనేటువంటిది కాంపౌండ్ వాల్ని హిట్ అవుతుంది. ఎప్పుడూ కూడా మూలలు మూలలు చూసుకోవాలి. ఇంటి మూల అనేటువంటిది ప్యారలల్గా ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ని హిట్ అవ్వకూడదు. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు టర్న్ అయ్యి కట్టినప్పుడు స్థలంలో కాంపౌండ్ వాళ్ళ మూల అనేటువంటిది ఇంటి మధ్యలో హిట్ అవ్వకూడదు. ఇది ప్రాథమిక సూత్రం, బేసిక్ ఫండమెంటల్. దీన్ని మిస్ చేయకూడదు. దానికి మనం ఏం చేస్తాం, రాజవీధికి ప్యారలల్గా ఆ ప్రాచి ఏదైతే ఉందో, ప్రాచి అని అంటున్నాం, దీన్నే సూత్రం అని అన్నాం. అంటే దీన్ని రకరకాలుగా అనొచ్చు. అంటే ఒక దిక్కుకి సెట్ చేసుకోవటం, ఒక దిక్కుకి సెట్ చేసుకొని, దిక్కుకి సెట్ చేసుకోవటం అంటే కంపాస్లో అది డీవియేట్ అయ్యే ఉంటుంది ఇల్లు అనేటువంటిది. ఇక్కడ దిక్కుకి సెట్ చేసుకోవటం అంటే ఏంటి? మనం నిర్ణయించేటువంటి క్షేత్రపదాన్ని ఒక ప్రామాణికంగా తీసుకోవటం. ఒక ప్రామాణికంగా తీసుకొని ఆ ప్రామాణికి తగ్గట్టుగానే మనం ఆ యొక్క క్షేత్రఫల నిర్ధారణ చేయటం. నిర్ధారణ చేసి ఏదైతే రోడ్డుకు ఉంటుందో అది దిగ్మూడమైనా పర్వాలేదు, ఆ రోడ్డుకి ఎదురుగా ఇల్లు కట్టుకొని ఈ గృహగణితం చేసుకుని ఇల్లు కట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ స్థలంలో నిరాక్షేపణీయంగా ఇల్లు ఆ విధంగా కట్టుకోవచ్చు. ఆ ఇంట్లో నిరాక్షేపణీయంగా మనం ఇవన్నీ కూడా నిత్యకర్మలు, షోడశోపచార పూజలు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అందుకే బలం పెట్టి ఇల్లు కట్టుకోవాలి. ఆయుర్బలం అనేటువంటిది ఇంట్లో ఉండేటట్లుగా చూసుకొని ఇంటి నిర్మాణం అనేటువంటి చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దిక్మూడము అనేటువంటిది మనం అస్సలు కంగారు పడాల్సినటువంటి విషయం కాదు. ఒకవేళ ఏదైనా క్లాక్ వైజ్లో కానీ యాంటీ క్లాక్ వైజ్లో కానీ ఏమన్నా డిగ్రీస్లో డీవియేషన్ ఉంటే దాన్ని మనం ఆయా సాధనలో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఒక దిక్కుకు ప్రామాణికంగా చేసుకోవచ్చు. దీని గురించి ఎలాంటి సందేహము అవసరం లేదు. చాలామంది ఏంటంటే ఇటువైపు తిరిగి ఉంది కదండి అని చెప్పేసి మాకు ఈ స్థలంలో మధ్యలో ఇటువైపు ఆగ్నేయం వస్తుందంటే అక్కడ మేము కిచెన్ పెట్టుకుంటూ ఉంటారు. పొరపాటున కూడా అగ్నితత్వము అనేటువంటిది ఎప్పుడు మూలకే ఉండాలి. మూలకి లేకుండా మధ్యలో కిచెన్ పెట్టుకుని దాని తర్వాత బెడ్రూమ్ ఇచ్చామో ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య కొంచెం సమన్వయ లోపము అనేటువంటిది ఉంటుంది. అంటే ఆ యొక్క ఇంట్లో ఎప్పుడూ కూడా ఏవో ఒక గొడవలు, ఏదో ఒక ఇబ్బందులు అనేటువంటివి రావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా ప్రాపర్ ప్లానింగ్ వాస్తు ప్రకారం అన్ని సూత్రాలు పాటించి అంతా ఫార్ములేషన్ చేసి, పదగణితం చేసి, నామగణితం చేసి, వర్గుగణితం చేసి, రాశి గణితం చేసి, గృహగర్భ గణితం చేసి ఏ విధంగా అయితే ప్లానింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మనం కట్టుకున్నామో ఆ ఇంట సిరుల పంట అన్నారు. కాబట్టి మనం జ్యోతిష్య శాస్త్రరీత్యా ఫాలో అవ్వాల్సింది ఫాలో అవ్వాలి, నక్షత్ర బలం పెట్టాలి, గ్రహ బలము గృహ బలము అన్నాం. అంటే గృహ బలము అంటే ఈ గణితం చేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లో అన్నీ కూడా మనం ఫాలో అయ్యి ప్రామాణికంగా చేసినప్పుడే ఆ ఇంట ఉత్తమ ఫలితం కలుగుతుంది, అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.